జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పై మరోసారి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ మంత్రి పేర్ని నాని. వైసీపీని సీఎం జగన్ను ఓడించడమే ధ్యేయంగా పెట్టుకున్న పవన్ కళ్యాణ్కు ఏపీ ప్రజల బాగోగులు అక్కర్లేదా అంటూ మచిలీపట్నంలో ప్రశ్నించారు. జనసేన అనే టెంట్ హౌస్ పార్టీ పెట్టి ఆ టెంట్ హౌస్ను చంద్రబాబుకు లాంగ్ లీజ్కిచ్చారని పవన్ కళ్యాణ్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు మాజీ మంత్రి.
నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాదు, అలాగే ట్రాన్స్ఫర్ రాజకీయ నాయకులకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న శాసనసభ్యుల పట్ల కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చింది. నిన్నటిదాకానేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు, వాళ్ళని ఓడించండి అని చెప్పాడు. ఇప్పుడేమో అంటే గోతిగాడ నక్కలాగా చంద్రబాబు నాయుడు ఎంతసేపు శవాల మీద పేలాలు ఏరుకుందామా, లేకపోతే ఎక్కడ ఏది అంటే ఎంతసేపు డబుల్ స్టాండర్డ్స్, రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు నాలుకలు నాలుగు నాలుకల సిద్ధాంతం. ఏమాత్రం ఒక స్టేట్మెంట్ ఇద్దామంటే 40 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్తాడు ఆయన, 13 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశానని చెప్తాడు. అరే నిన్న ఇది మాట్లాడాం కదా, ఇది తప్పు కదా అనేది ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 సీట్లు గెలవటానికి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాట్లు చేసుకున్నాడు. ఈ ఏర్పాట్లు చూసి షాక్ అయ్యి.